idtv మన ఉనికి మన వాణి. విచిత్రమనే పదానికి చైనా కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తూ ఉంటుందన్న విషయం తెలిసిందే. ఎందుకంటే అందరూ చేసేలా కాకుండా ఏదో ఒకటి విచిత్రంగా చేస్తూ వార్తల్లో వస్తూ ఉంటుంది. అయితే చైనాల తిండి విషయంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ మనుషులు తినని జీవి అంటూ ఉండదు. ఏకంగా పాములు, కప్పలు, బల్లులు ఇలా చెప్పుకుంటూ పోతే మనుషులని తప్ప ఆ దేశంలో ఎన్ని రకాల జీవులు ఉన్నాయో అన్నిటిని కూడా చైనా ప్రజలు తినేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి ఆహారపు అలవాటే అక్కడ ఎన్నో రోగాలకు కారణమవుతూ ఉంటుంది అన్న విషయం కూడా తెలిసింది. అంతేకాదు, ఎప్పటికప్పుడు చైనాలో కొత్త వైరస్లు పుట్టుకొస్తుంటాయి. ప్రపంచాన్ని సైతం భయం గుప్పెట్లోకి నెట్టిన కరోనా వైరస్ కూడా అటు చైనా సృష్టి అని చెప్పాలి. ఏకంగా ముందుగా కరోనా వైరస్ చైనాలో పుట్టింది. కానీ ఈ వైరస్కు సంబంధించిన నిజాలు దాచడంతో చివరికి ఈ ప్రాణాంతకమైన వ్యాధి ప్రపంచ దేశాలకు పాకిపోయి అందరినీ భయాందోళనకు గురిచేసింది. అయితే అక్కడ ఆహారం తినే విషయంలోనే కాదు, ఏకంగా పంటలు పండించే విషయంలో కూడా ఇలాంటి విచిత్రమైన పద్ధతులనే పాటిస్తుంటారన్న విషయం ఇక ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఒక ఘటన ద్వారా అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ అల్లం సాగు చేయడం కోసం రైతులందరూ కూడా వినూత్నమైన కాదు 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 విచిత్రమైన పద్ధతులను అనుసరిస్తుంటారు. భూమిలో అల్లం కొమ్మలతో పాటు చనిపోయిన చేపల్ని కూడా వేసి పూడుస్తూ ఉన్నారు. అది కుళ్ళిపోయి ఎరువుగా మారి భూమికి మంచి సారాన్ని ఇస్తుందని ఇక అక్కడి రైతులు చెబుతున్నారు. అల్లం ఘాటు కూడా బాగుంటుందంటూ రైతులు చెబుతూ ఉండడం గమనార్హం. చనిపోయిన చేపల్ని పంట వేయడానికి ముందే కొని నిల్వ చేసుకుంటారట అక్కడి రైతులు. దీంతో చైనాలో అల్లంకి సమానంగానే అటు చనిపోయిన చేపలకి కూడా గిరాకీ పెరుగుతూ ఉండడం గమనార్హం.